మామా ఈ బ్రిడ్జి ఎక్కడో నాకు కామెంట్ చేయండి మామా. పాప పాప ధవళేశ్వరం మామూలుగా ఉంది మనతో, మన రాజమండ్రి అంటే మామూలుగా ఉందో. బ్రో వచ్చేసి మనల్ని వచ్చేసి అమలాపురం దగ్గర నుంచి, అమలాపురం కదా బ్రో,
శ్రీరాంపురం కపిలేశ్వరం.
నన్ను తీసుకొచ్చింది అమలాపురం నుంచి రాజమండ్రి తీసుకొచ్చాడు. చాలా thanks bro తీసుకొచ్చిన దానికి. అలానే నాకు రూట్ చెప్పాడు. ఇక్కడ నుంచి భద్రాచలంకి వచ్చేసి ఒక ఫిఫ్టీ కిలోమీటర్ సిక్స్టీ కిలోమీటర్లు వస్తుంది అంతే బ్రో.
అక్కడి నుంచి ఎక్కడ మారేడుపాక ఇక్కడ నుంచి నూట యాభై ఉంటుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే నూట యాభై ఉంటుందంట. నేను మారేడుమిల్లి చూసుకొని అరకు చూసుకొని తర్వాత భద్రాచలం వెళ్దాము. భద్రాచలంకి అక్కడి నుంచి దగ్గర అరవై కిలోమీటర్లు వస్తుంది, చాలా దగ్గర. సో అందుకనే చాలా thanks bro ఇచ్చిన దానికి. నమస్తే రాజమండ్రి మామ, మనం రాజమండ్రిలో ఉన్నాం మామ. మనోడంటే మామూలుగా ఉండదు. మన ఎక్కడంటే నీకు ఇష్టమైన టెంపుల్ మామ ఇది వచ్చేసి మన ఎంతో ఇష్టమైన మన శివయ్య టెంపుల్ మహాశివ. నా దురదృష్టం ఏంటంటే నిన్న అనమాట లాస్ట్ బ్రహ్మోత్సవాలు ఈరోజు ఎండ్ అయిపోయినాయి. చూద్దాం మావా, మొత్తం చూపిస్తా చూడు మావా. మా మామూలుగా ఉండదు మన రాజమండ్రి అంటే మామూలుగా ఉండదు. Nani bro, Sai bro, Anil bro, Karthik bro, bro Pawan Pawan Kalyan bro, అందరికి చాలా thanks bro.
Sai.
నాకు ఇక్కడ రాజమండ్రిలో పరిచయం అయ్యారు. ఈ బ్రోలతో పాటు మనం వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం. చాలా thanks bro. మామ ఇక్కడ ఆటో వాళ్ళు కూడా మన పరిచయం అయినారు రాజమండ్రిలో. చాలా thanks bro అందరికి. మామూలుగా ఉండదు. ఇక్కడ చూసేసరికి శివాలయం, రాజమండ్రిలో శివాలయం దగ్గర చూసేసరికి కోటి లింగాల గుడి అని కూడా అంటారు. చూడు మామ ఎంత పెద్దదో, మామూలుగా ఉండదు మన రాజమండ్రి వాళ్ళంటే. ఇది మామ పోతా ఉన్నాం. పాపం బ్రో మన కోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. రండి బ్రో వెళ్దాం. మామూలుగా ఉండదు బ్రో గుడి అయితే, అసలు వేరే లెవెల్లో ఉంది బ్రో, చాలా బాగుంది నిజంగానే. మామ ఇక్కడ చూసే గుడి మాత్రం ఇక్కడ కూడా అబ్బా కింద కాళ్ళు మండుతున్నాయి నాకైతే. దానికోసం ఎలా ఉంది మామ. మామ ఇక్కడ చూసి మన వినాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి, అలానే అయ్యప్ప అయ్యప్ప ఉన్నారు, శివపార్వతులు, ఈ దేవుళ్ళు అంతా ఉన్నారు. కాళ్ళు కలిపోతున్నాయి నా వల్ల అయితే కావడంలా. అందునే మంచి నేడు నేడు కూర్చొని చూస్తున్నా వీడియో. హైలైట్గా ఉంది మా వీడి గుడి అయితే. మా కుబేరుడు ఇక్కడ వచ్చేసి, అలానే ఏకపాద మూర్తి, I mean భిక్షాటన మూర్తి, ఇది వచ్చేసి దక్షిణ మూర్తి మామ. ఇక్కడ శ్రీ గజ గజ సంహార మూర్తి అంటే మామ అంతా మనసామే మామూలుగా ఉండదు మా శివయ్యతో.
ఇది మామ మా హరహర మహాదేవ్. సో ఇటు ఇది మా నటనార్చమూర్తి మా శివయ్యది. వండేసి ఇలా కాయిన్స్ వచ్చేసి ఇలా నిలబడతాయి మామ, నిలబడి. మామ ఇది వచ్చేసి మా శ్రీరాముడు, పరమేశ్వరుడు. నేడు కూడా బాగున్నాయి మామ. మొత్తం చిన్న విగ్రహాలన్నీ పెట్టుకున్నారు మామ. ఇది వచ్చేసి వేమన అవతారం, ఇది నరసింహ అవతారం, వరాహ అవతారం, ఇది వచ్చేసి కూర్మ అవతారం, ఇది ముత్య అవతారం, మత్స్య అవతారం, I mean చేప అవతారం, పూరి జగన్నాథుడు, అనంతనాభుడు, అనంత పద్మనాభ స్వామి ఇలా ఉంటాడు మామ. లక్ష్మీ నరసింహస్వామి మామ, లక్ష్మీ గృహ మామ. బాగుంది మామ, వేరే లెవెల్ మామ. మామూలుగా ఉండదు అన్నారు మామ. గోదావరి అంటే మామూలుగా ఉండదు అన్నారు. ఆ సూపర్ మామ. ఇది మన విజయలక్ష్మి మామ, విజయలక్ష్మి అమ్మవారు, రాజలక్ష్మి అమ్మవారు, వీరలక్ష్మి అమ్మవారు, ఇది ధనలక్ష్మి అమ్మవారు. I mean ఇది ధనలక్ష్మి అమ్మవారు మామ. ఇది గజలక్ష్మి అమ్మవారు మామ. బాగుంది. ఇది ఇది సంతాన లక్ష్మి అమ్మవారు మామ. మీకు సంతానం కావాలంటే లైవ్ లో దండం పెట్టుకోండి మామ. ఇది వచ్చేసి విద్యాలక్ష్మి అమ్మవారు. మీకు కానీ విద్య కలగాలంటే ఇక్కడ లైవ్ లో దండం పెట్టుకోండి మామ. నేను దండం పెట్టుకున్నా. గోదావరి వాళ్ళు అంటే మామూలుగా ఉండదు, రాజమండ్రి వాళ్ళు అంటే అసలు అలా ఉండదు అంటారు. ఇదైతే సూర్య భగవానుడు మామ. ఇదైతే నట సుందరమూర్తి ఉన్నారు మామ. ఇలాగా బాగుంది. ఇది పంచ పంచ ఇది పంచ ఆంజనేయ స్వామి ముఖం మామ. బాగా చూడు మామ. ఇది సత్యనారాయణ స్వామి మామ. ఇది సీతారాములు మామ, యాజ్ యూజువల్ చూసుంటే. ఇది రాధాకృష్ణులు మామ. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి మామ. మన దేవుడు అంటే మామూలుగా ఉండదు, అట్లుండదు వెంకటేశ్వర స్వామితో, మామూలుగా ఉండదు. ఇది విశ్వేశ విశ్వేశ్వరుడు మామ. దేవుడు బాగుంది, బాగుంది, నిజంగానే బాగుందన్నా. మామూలుగా ఉంది అంటారు కదా గోదావరి అంటే.
సో ఫైనలీ మళ్ళీ ఎంట్రన్స్ లోకి వచ్చేసాం మామ. ఈ గుడి మొత్తం చూసేసరికి మొత్తం గోల్డెన్ టెంపుల్ లానే ఈడ కూడా మొత్తం గోల్డ్ కలర్ లో ఉంది. రాజమండ్రి అంటే మామూలుగా ఉండదు మామ అసలు. ఇది వచ్చేసి మొత్తం గోల్డ్ గోల్డే మామ, పై దాకా గోల్డే, మొత్తం గోల్డే. చేస్తా ఉన్నా బ్రో ప్రసాదమా తీసి బ్లాక్ చేసి వస్తా బ్రో. మా ఇది మా మన శివయ్య. అసలు శివుడు ఇక్కడ ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే పంచ త్రిముఖం అన్నమాట. ముగ్గురు వస్తారనమాట. మూడు ముఖాలు కలిపి ఆ సైడ్ ఒక పంచ పంచ ఐదు చారు ముఖం అనమాట. అదేంటే నలుగు నాలుగు ముఖాలు, ఆ సైడ్ ఒక ముఖం, ఈ సైడ్ ఒక ముఖం, ఆ సైడ్ మొత్తం నాలుగు ముఖం, నాలుగు దిక్కులు నాలుగు ముఖాలు ఉంటాయి అనమాట. అది ఇక్కడ ఫేమస్. అందుకని శివయ్య ఇక్కడ టెంపుల్ అంటే భలే ఫేమస్ ఇక్కడ. సో ఇది మామ ఇక్కడ మొత్తం మన ఎదురుగా చూసేసరికి చండికేశ్వర స్వామి వారి విగ్రహం ఉంది మామ. ఇక్కడ మామూలుగా ఉండదు. టెంకాయలన్నీ కూడా అయినారు ఆల్రెడీ. సో ఇది ఇస్కాన్ దేవాలయం మామ. ఇది నాకు తేరుతుంది. ఇది అయ్యప్ప స్వామి దేవాలయం మామ. ఇది మేము కేరళలో చూసాము, చూసుకోవచ్చు ఆల్రెడీ.
కేదార్నాథ్.
ఇది ఆల్రెడీ అయ్యప్ప స్వామి కేరళ
ఆ, ఇది నేను అంటున్నా.
ఇది కేదార్నాథ్, కేదార్నాథ్ బద్రీనాథ్ ఆ సైడ్ ఉంటది చూసి ఇది కూడా వెళ్ళా నేను. ఇది వచ్చేసి నరసింహస్వామి ఆలయం మామ. ఇది వచ్చేసి కేదార్నాథ్. మనం ఆల్మోస్ట్ నెక్స్ట్ టూర్ ఉన్నాయి, ఇవన్నీ చేయాలి మామ, మామూలుగా ఉన్నది వాళ్ళు. ఇది జగన్ రెడ్డి గూడెం, మధ్య జంగారెడ్డి గూడెం, ఓకే.
జంగారెడ్డిగూడెం అని.
మధ్య ఆంజనేయ స్వామి దేవాలయం మామ ఇది. ఇది వచ్చేసి జ్ఞాన సరస్వతి దేవి ఆలయం మామ. ఇది వచ్చేసి బిర్లా మందిరం, ఓకే. ఇది విఘ్నేశ్వర స్వామి ఆలయం. విఘ్నేశ్వర స్వామి ఆలయం వచ్చేసి మనం ఆల్రెడీ వెళ్ళాము. ఎక్కడ వెళ్ళాము అంటే చిత్తూరు దగ్గర ఉన్న కాణిపాకం వెళ్ళాము మామ. మామూలుగా ఉండదు అసలు. ఇది శివపార్వతుల కాళేశ్వరం మామ. ఇది పూరి జగన్నాథ స్వామి బద్రీనాథ్ మామ వెళ్ళాం మనం. వెళ్ళాల్సిన వీటిని వేరే లెవెల్ మామ, నిజంగానే మామూలుగా ఉన్నట్టు బాగుంది నిజంగానే బాగుంది మామ. అలానే పులిహోర పెట్టారు మామ. పులిహోర వచ్చేసి పది రూపాయలు అంట, లడ్డు వచ్చేసి పది రూపాయలు అంట మామ. బాగుంది. నాలుగు మొక్కలు అని చెప్పా కదా మామ, ఈ సైడ్ కూడా ఒక మొక్క మామ. నిజంగా వేరే లెవెల్లో ఉంది అసలు. టెంపుల్ అంటే మామూలుగా ఉంది రాజమండ్రి వాళ్ళు అంటే. సో ఇది మా ఫైనలీ మన టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ, ఇవాళ ఈ వీడియో చూడండి మామ కొద్దిగా, అలా కొద్దిగా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మామ.
అమ్మా ఈ ప్లేస్ ఎక్కడో కామెంట్ చేయండి మామ నా ఫస్ట్. అటనేసి గుజరాత్ ద్వారకాన్ని కామెంట్ చేయొద్దు మామ, అదైతే కాదు. నమస్తే మామ, ఈరోజు మన యాక్షన్ ఎక్కడ అంటే రాజమండ్రి. ఈ రాజమండ్రి రాజమండ్రిలో మనకు ఉండేసి ఏదైతే పర్వతం ఉందో ఆ పర్వతం ఎత్తున్నాడు అనమాట మన శ్రీకృష్ణుడు. అలా ఉండేసి పక్కన ఉండేసి మొత్తం రైతులు అంతా వాళ్ళ కాపాడాడు కదా. వాళ్ళ మామ స్టార్టింగ్ మీరు ఆలోచించుకోండి మామ, రాజమండ్రిలో ఉన్న రాజమండ్రిలో అంటే మామూలుగా ఉండదు అట. ఇస్కాన్ టెంపుల్ మొత్తం ఇలా బ్లూ కలర్ లో ఉంది మామ, మామ హైలైట్ గా ఉంది నిజంగానే. ఇస్కాన్ రాజమందిరం వావ్, మొత్తం బ్లూ కలర్ లో వేరే లెవెల్లో ఉంది మామ, మాస్ లెవెల్లో ఉంది అసలు నిజంగానే. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాను నేను. ఇది స్టార్టింగ్ చూసరికి ఇలా ఉంది మామ, మొత్తం మొత్తం బ్లూ కలర్ లో ఉంది. మామ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోమాతలు, I mean గోవులు. మామ ఇది మా గోమాతలు ఇక్కడ మామూలుగా ఉండదు మన రాజమండ్రిలో అంటే. గరుత్మంతుడు వచ్చేసి శ్రీకృష్ణుడు అమ్మ.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
ఇది మా కృష్ణుడి గుడి రాజమండ్రిలో. రాజమండ్రిలో అంటే మామూలుగా ఉండదు అంటారు. చూద్దాం, బాగుంది మామ, నిజంగానే బాగుంది. ఏమో మొత్తం ఫైనల్లీ బయటకు వచ్చాను. ఇది మెట్లు దిగుతా ఉన్నాం, మొత్తం బ్లూగా ఉంది మా, హైలైట్ గా ఉంది మా ఇక్కడ. సో ఫైనల్ సో మామ ఫైనల్ ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ కూడా కంప్లీట్ అయిపోయింది. వేరే మామ ఇంకేం మామ, నేను బయలుదేరుతా మామ. నేను టెంపుల్ లోపల టెంపుల్కి వెళ్ళాను, నా బ్యాగ్ బరువుగా ఉన్నదని బ్రో దగ్గర బ్యాగ్ పెట్టేసి వెళ్ళాను మామ. ఇన్సేపు చూసుకున్నాడు. Thank you bro, okay bye bro. అలానే బ్రో పరిచయం అన్నారు మా ఇక్కడ. బ్రో మా గోదావరిలో గోదావరిలో అంటే మామూలుగా ఉండదు మామా. మామా ఈ ప్లేస్ ఎక్కడో కామెంట్ చేయి మామా. అలానే ఈ బ్రిడ్జి ఎక్కడో, ఈ రైలు ఎక్కడ పోతుందో, ఈ ఊరు ఏంటో కామెంట్ చేయి మామా. నాకు వచ్చిండు చేసి మామ. మనం ఎక్కడున్నాం తెలుసా? గోదావరిలో అండి మనం. గోదావరిలో అంటే మామూలుగా ఉండదు. తర్వాత గోది గోదావరి బ్రిడ్జి, గోదావరి పోయి గోదావరి నుంచి ట్రైన్ పోయేదానికి.
ఇది పాత బ్రిడ్జి బ్రో, పైన ఇది పాత బ్రిడ్జి మామ. ఆరుంది మన గోదావరితో. అది సబ్స్క్రైబ్ చేయి మామ. అమ్మా ఇది మామ మన గోదావరి గోదావరి మునుగుతున్నాం. గోదావరి అంటే మామూలుగా ఉంటుంది అన్నమా. ఇది ఎక్కడో కామెంట్ చేయండి మామ. ఇది ట్రైన్ పోతా ఉంది, బాగుంది మామ నిజంగానే, వేరే లెవెల్లో ఉంది. పిల్లలంటే మామూలుగా ఉండదు. చూడు మామ ఎలా ఉన్నారు. యేసు ఏ క్లాసు? నైన్త్. నువ్వు ఏం పేరు?
సిక్స్త్.
గోదావరి మామ చూసుకోండి మామ, కొద్దిగా మామూలుగా మన గోదావరి అంటే. ఈ బ్రో ఏంటంటే మనల్ని ఇక్కడ బ్రో స్టార్ట్ అయింది మన రాజమండ్రి నుంచి గోవారం గోకవరంలో మనం డ్రాప్ చేశాడు. Thank you bro. మన బ్రో ఏంటంటే పోక్స్పేట నుంచి రంపచోడవరం వరకు లిఫ్ట్ లిఫ్ట్ ఇచ్చాడు. Thank you bro lift ఇచ్చిన దానికి. Bye bro. మామ ఈ బ్రో ఏంటంటే మనల్ని గిద్దవరం నుంచి మారేడుమిల్లికి డ్రాప్ చేశాడు. అరౌండ్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ డ్రాప్ చేశాడు అనమాట. Thank you for lift bro. Lift ఇచ్చిందని thank you చెప్తాము. అమ్మా నేను ఎక్కడున్నానంటే దట్టమైన అడవిల్లో ఉన్నా. ఈ దట్టమైన అడవిల్లో నాకైతే లిఫ్ట్ ఎవరు ఇవ్వాలా, చాలా కష్టం మామ ఈ దట్టమైన అడవిలో నడవడం అంటే. అది కూడా ఎలా ఉందంటే ఇలా ఉంది అని చెప్పా. మారేడు మిల్లు మారే మారేడు మిల్లు అంటే మామూలుగా ఉండదు.
మారేడుమిల్లి
అమ్మాయి
చాలా మంది కలిసారు మా మారేడు మిల్లు నాకు. I mean చాలా హ్యాపీగా కూడా ఉంది నాకు. Thanks bro.
మీకు ఇక్కడి నుంచి అంతా బాగానే ఉంటుంది.
బ్రో, మీరు కూడా ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ చేయడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది బ్రో.
అవునా, మీ ఊర్లో అదే కాకుండా
అదే కదా బ్రో,
ఫస్ట్ టైం వచ్చింది ట్రెక్కింగ్, ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇది.
చాలా అదృష్టం బ్రో.
గుడిసె మేము ఈ దగ్గర దగ్గర పది సంవత్సరాలు తిరుగుతున్నాం. ఇది ఫస్ట్ టైం నువ్వు ట్రెక్కింగ్ వచ్చి.
నువ్వే ఫస్ట్ టైం బ్రో ఇది.
ఇప్పుడు వచ్చి ఎవరు రాలే. ట్రెక్ బళ్ళు మీద వచ్చారు, బళ్ళు అన్నిటి మీద తిరిగిన ట్రెక్కింగ్ అయితే ఎవరు రాలేదు.
ఓకే, సైక్లింగ్ కూడా చేసినారు ఇలా.
సైక్లింగ్ కూడా చేశారు. ట్రెక్కింగ్ అయితే ఇప్పుడు వచ్చి ఎవరు వెళ్ళారు కదా భయ్.
Okay bro, don't mind, happy journey, bye
Thank you bro.
Journey bro, ఇంకేం అవసరం సరే.
bye bye.
మామా ఈ బ్రో ఏంటంటే మనల్ని మారేడుమిల్లి నుంచి బోధ బోదూరిని బోదూరికి బోదూరు బ్రో బోదులూరికి లిఫ్ట్లో తీసుకొచ్చాడు.
బోదులూరు.
Thank you bro తీసుకొచ్చింది.
ఓకే.
అంటే బోదులూరు నుంచి గుడిసి దాకా లిఫ్ట్ ఇచ్చాడు. Thank you bro. అసలు ఈ ఏరియా లిఫ్ట్ అంటే ఆలోచించుకొని మీరు ఏ రేంజ్లో ఉంటుందని, మొత్తం ఫారెస్టే.
హలో మామ, యాక్సిడెంట్ అండి. ఈరోజు నాకు చాలా డేంజర్ అయిందనమాట. ఆ స్టోరీ నెక్స్ట్ చెప్తాను. మీ పేరేంటి బ్రో? ఏ ఊరు బ్రో మీది?
కన్నప్పరెడ్డి, ఆకుమాడుకోట, ఆకుమాడుకోట.
కన్నప్పరెడ్డి. ఊరు పేరు బ్రో? కాకుమాడి కోట. ఆకుమాడి కోట. ఆకుమాడి కోట కన్నప్పరెడ్డి బ్రో. నాకు అక్కడి నుంచి బైక్ ఇచ్చారనమాట, ఏదైతే గుడిసి నుంచి అనమాట. స్టోరీ చెప్తాను, తర్వాత చెప్తాను. అక్కడి నుంచి బైక్ ఇచ్చి అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు నన్ను, మారేడుమిల్లి దాకా. నేనే ట్రై చేశాను. ఆ బ్రో ఉండేసి వాళ్ళ మదర్ను వేరే వాళ్ళని తీసుకొచ్చారు. Thank you bro, అక్కడి నుంచి నాకు చాలా మంచి లిఫ్ట్ ఇచ్చింది దానికి.
ఓకే ఓకే.
మామ నా పరిస్థితి ఎలా ఉందంటే టైం నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంతవరకు స్టే దొరకలా. I mean Maredumilli Maredumilli మొత్తానికి ఉండేది ఈ పెట్రోల్ బంకే. నాకు ఎక్కడ కూడా స్టే దొరకలే ఈరోజు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అదే అర్థం కావట్లే ఎక్కడ ఉండాలి ఏంటని. ఈరోజు మొత్తం నాకు ఖర్చు అయిందనమాట. ఆల్మోస్ట్ ఒక చాలా చాలా ఇబ్బంది అయింది. పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఈరోజైతే నిజం. హలో మావా, మనకి నైట్ స్టే ఇబ్బంది అవుతుంది అనేసి ఆ బ్రో నా కష్టం చూసి, నా ఇబ్బందులు చూసి ఆ బ్రో నాకు ఒక స్టే ఇప్పించాడు. చాలా thanks bro నిజంగా. నైట్ టైం అయితే నైన్ ఫార్టీ ఎంత bro?
Nine forty.
Nine forty around ten అవుతుంది. అప్పుడు నేను నిద్రపోయే వాళ్ళంటే వన్ టూ అవుతుంది, మళ్ళీ ఫైవ్కి లేయాలి. ఆలోచించుకోమా, ఈ బ్రో లేకుండా ఈరోజు నేను తెలంగాణకి వెళ్ళిపోతాము, నా వల్ల కాదు, రేపైతే ఏదైనా స్టే పాయింట్ చూసుకుని నిద్రపోదాం రేపు అంతా అనిపించింది. అలా ఉంది నా పరిస్థితి అయితే. కానీ బ్రదర్ ఈరోజు చూసేసరికి నాకు కొత్త ఆశలు పుట్టుకొచ్చాయి అనమాట. రేపు వీడియో తీయగలుగుతాను, నా వల్ల అవుతుంది అనేసి. చాలా thanks bro. నమస్తే మామ. నైట్ టెన్ ఓ క్లాక్కి ఈ బ్రదర్స్ ఇద్దరు నాకు స్టేకి హెల్ప్ చేస్తారు మామ. అది కూడా మారేడుమిల్లో. మారేడుమిల్లో నాకు పెట్రోల్ బంక్లో స్టే చేయలేదు మామ. దాని పరిస్థితి ఏందని ఫుల్ వీడియో పెడతాను చూడండి మామ. అలానే ఎక్కడున్నానంటే ఇక్కడ చర్చి దగ్గర మామ. ఆఖరికి చర్చి కాపాడింది మామ నన్ను ఈరోజు. చర్చి లేకుంటే ఇంకా గోయిందే నా పరిస్థితి. ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్ తెలంగాణ, నా ఫుల్ వర్క్ బిజీ అయిపోయింటా. రేపు ట్రావెలింగ్ ఉండదు, టూ డేస్ కష్టం అయిపోయిండే ట్రావెలింగ్ మొత్తం. చాలా టార్చర్ అయిపోయింది ఈరోజు. బాయ్ మామ. మన ఛానల్ పేరు YouTube channel Mana oordu vlogs. Mana oordu వ్లాగ్స్ని subscribe చేసుకోమని చెప్తాను.
తప్పకుండా అమ్మా.
Thanks
subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
thanks.